నేపథ్యంలో మరి మన తెలుగు రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలుస్తుంది, కర్ణాటక మరి అలాగే తమిళనాడు మిగతా స్టేట్స్ నార్త్ ఇండియన్ స్టేట్స్ పోతే తెలియదు కాబట్టి దీన్ని రాక్స్ అని పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. It is rechristened as ROCS, Roar against categorization conspiracy of SCs and STs of India, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. కాబట్టి ముఖ్యంగా మొన్నటి వరకు సంబంధించి గత 20 సంవత్సరాలుగా మన ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడతానే ఉన్నాం. కానీ ఈ ప్రెస్ మీట్ సంబంధించి దేశం మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరికీ కూడా రెగ్యులర్గా ఇంటెలిజెన్స్ పోతా ఉంది. కాబట్టి ఇంత భారీ స్థాయిలో ప్రెస్ మీట్ కండక్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి విలేకరు సోదరులందరికీ కూడా పేరు పేరున welcome చెబుతూ, మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనమంతా అప్రమత్తమై శాంతియుతంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కుట్రకు వ్యతిరేకంగా శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మిత్రులారా, మాల సోదరులారా, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అది అంతరించిపోయిందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో మరి మనం చదువుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మిత్రులారా, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా గమనించాలి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. Just it is a left over rice, just it is a spit rice, nothing but peanuts. మనకిచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి సామాజిక న్యాయం పేరుతో, equal justice, equitable distribution and justice పేరుతో మిత్రులారా, మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి ఎస్సీలు కులం ఏదైనప్పటికీ కూడా 100లో 96% ఎస్సీలు ఈనాటికి కూడా బాటమ్ లెవెల్లో పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? అయితే ఎస్సీ వర్గీకరణ రిజర్వ్ ఈ ఎంగిలి మెతుకుల్లో మనకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో మరి సమన్యాయం పేరుతో వర్గీకరణ అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, మీ కేబినెట్ మంత్రి పదవిలో వర్గీకరణ అక్కర్లేదా?
ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? High court, supreme court judges విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? మేము ఎర్రి పప్పగాళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సమన్యాయం, మిగతా అట్లా అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, ఒక్క తెలుగు రాష్ట్రంలో ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం కాదు మిత్రులారా. దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం మోడీ గారు చేపట్టారు కాబట్టి, అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, എന്റെ ప్రియപ്പെട്ട మలయాళీ సహోదరన్మారే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రో, అన్ని భాషల్లో కూడా ఒక సంవత్సరం నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళిత జాతిపై జరుగుతున్నటువంటి కుట్రను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మనమంతా శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి, లేకపోతే వీళ్ళు మనల్ని బతకనివ్వరు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనల్ని అందరినీ కొట్టుకు చచ్చే విధంగా తయారు చేసి ఈ దేశాన్ని ఈ రాజకీయ పార్టీలు దోచుకు తినేటటువంటి కార్యక్రమం చేపట్టినాయి కాబట్టి మనమంతా ఎవరిని కొట్టద్దు మిత్రులారా. వైలెన్స్ అక్కర్లేదు, శాంతియుత ప్రజాస్వామ్యయుత నిరంతర పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. లేకపోతే దళితులందరినీ కూడా ఈ దేశంలో తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి, అలాగే ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే మిత్రులారా, మొన్న ఈ దేశంలో రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాల్ని ఆక్యుపై చేసి శాసిస్తున్నటువంటి బీజేపీ మిత్రులారా, రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో మరి బీజేపీ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో, నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, ఒక జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ కులానికి చెందినటువంటి పాసి కులస్తులైనటువంటి వ్యక్తి చేతిలో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అలాగే అయోధ్య డివిజన్లో ఉన్నటువంటి 5 ఎంపీ స్థానాల్లోని కూడా బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. நான் தான் நாகவல்லி, நான் உன்னை விடமாட்டேன், നിങ്ങൾ എന്താണ് కాണിച്ചിട്ടുണ്ടో మోడీ గారికి పిచ్చెక్కిపోయింది మిత్రులారా. చంద్రముఖిగా మారిపోయారు. మీరు నన్నే ఓడిస్తారా, నేనేంటో చూపిస్తానని ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం 2011లో వేసినటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ ఎస్సీ వర్గీకరణ చేయించడం జరిగింది మిత్రులారా. ఇది పూర్తిగా అసంబద్ధం. ఇకనైనా సరే एससी आरक्षण वर्गीकरण भारत के इतिहास में दलित एकता पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। सभी को इस पर हमें सभी को मिलकर लगातार लगातार लड़ाई करनी चाहिए। सभी को मिलकर लगातार लड़ाई करनी चाहिए भाई और बहनों। మీకు అదే చెప్తుంటే ఎస్సీ వర్గీకరణ is not the solution. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో మాకు ఇచ్చే రిజర్వేషన్ 100లో నలుగురికే. నిజంగా మోడీ సాబ్ ఎస్సీ లిస్ట్ में बाकी जातियों को अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, बाकी जातियों को देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें। यह काम देश के लिए अच्छा नहीं है। మరో 10% రిజర్వేషన్ పెంచి వాళ్ళకి ఇచ్చేయండి, हमको कोई ప్రాబ్లం नहीं है. మీకు నిజంగా రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు అనుకోండి, మీరు వాళ్ళ కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి.
ఫైనల్గా మీ అజెండా ఏంటి, జెండా ఏంటి, కూటమి ప్రభుత్వాన్ని?
ఎస్సీ आरक्षण वर्गीकरण भारत के इतिहास में सबसे बड़ा षड्यंत्र है दलित कम्युनिटी पर, इसे रद्द किया जाना है, रद्द करना चाहिए. భారతదేశ చరిత్రలోనే ఎస్సీ వర్గీకరణ అనేది దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర, రద్దు చేసి తీరాల్సింది. అదే మా డిమాండ్.
రత్నాకర్ పోరాటం ఎలా ఉండబోతుంది?
డెమోక్రటిక్ వే ఆఫ్ అప్రోచ్, లగాతార్ లడాయి కర్నీ చాహియే భాయ్ బహనో. ఎప్పుడు కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా, యాక్సెప్టెడ్ వేలో, వైలెన్స్ లేకుండా శాంతియుత గాంధీ అంబేద్కర్ మార్గంలో పోరాటం జరుగుతుంది.